ఈ వీడియో చూసే ముందు వివాహ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా కష్టాన్ని గుర్తించండి. కమ్మకుల వధూవరులకు ఒకే ఒక్క రోజులో ఉచిత వివాహ పరిచయ వేదిక vivaha channel ద్వారా నిర్వహించనున్నాం. ఈ నోటిఫికేషన్ చూసిన తక్షణమే 11 జూన్ 2024వ తారీఖు రోజే vivaha channel వెబ్‌సైట్ ద్వారా మీ వివాహ బయోడేటాను పూర్తిగా నింపి, అటుపై సబ్మిట్ బటన్ ప్రెస్ చేయటం ద్వారా వివాహ ఛానల్కి పంపి ఉచితంగా మీ ఉచిత వివాహ సంబంధాన్ని రిజిస్ట్రేషన్ చేసుకోండి. అదృష్టం మీ వెన్నంటే ఉంటే ఈ ఉచిత కమ్మకుల వధూవరుల వివాహ పరిచయ వేదికలో మీ వివాహ సంబంధం పైసా ఖర్చు లేకుండా కుదిరే అవకాశం ఉంది. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే vivaha channel వెబ్‌సైట్కు వెళ్ళి ఫారం ఫిల్ చేయండి. త్వరపడండి. వెబ్సైట్కి చెందిన సమాచారం డిస్క్రిప్షన్లో ఉంటుంది. లేదా Vivaha channel customer care WhatsApp number 7702694408కి మరిన్ని వివరాల కోసం కమ్మ కులం అని టైప్ చేస్తే సరిపోతుంది. మీ ఉచిత సమాచారం కేవలం 11 జూన్ 2024వ తారీఖు ఈ ఒక్కరోజే తీసుకోవటం జరుగుతుంది. 12వ తారీఖున పంపిన సమాచారం పరిచయ వేదికలోకి రావు. ఈ వాస్తవాన్ని గ్రహించండి.